వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే భలే టేస్ట్ ఉంది. ఇది ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు, కానీ నాకు ఈ ములక్కాయలు పొడి చేసినప్పుడు నాకు ఐడియా వచ్చి చేశాను. కొంచెం రవ రవగానే చేసుకొని ఇట్లా నెయ్యేసి కలుపు తింటే రాత్రి తింటే పొద్దున్నే మనకు ఫలితం కనపడుతుంది. తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది, తినాలి బాగా అనిపిస్తుంది. ఇంకా పొద్దున్నే మాత్రం బాగా ఫ్రీ మోషన్ అవుతుంది. మనక ఇలాంటివి చేస్తూ తినటం అవసరం. బాగా ముదిరిన ములక్కాయలని తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కోసి వాటికి పైన ఉన్న పల్చటి పొరని తీసేసి నీడలో ఆరబెట్టాను. ఆరబెట్టేటప్పుడే మళ్ళీ ఈ ముక్కల్ని బద్దలు బద్దలుగా చేసేసాను. ఎందుకంటే గుండ్రంగా ఉంటే అందులో తేమ ఎక్కువ రోజులు ఉండి బూజేసినట్టు అవుతుందని ఈ ఆరబెట్టి కూర్చొని ఇట్లా బద్దలు బద్దలుగా తీసేసాను. తొందరగా ఆరిపోతుంది, మనకి తేమ లేకుండా మంచిగా తయారవుతుంది. గలగలలాడుతా ఇట్లా తయారైనప్పుడు మనం ఏది చేసుకున్నా బాగుంటుంది. ఏమాత్రం తేమ కూడా ఉండనివ్వకూడదు. ఇట్లా మొత్తం ముక్కల్ని కొంతేమో ఇట్లా వైట్ పౌడర్గా చేసేసాను. ఇది పెరుగులో కలుపుకొని తిన్నా, నీళ్ళల్లో ఒక స్పూను, గ్లాసు నీళ్ళల్లో ఒక స్పూన్ వేసుకొని తాగటము, లేకపోతే మజ్జిగలో ఒక గ్లాసు మజ్జిగలో ఒక స్పూన్ వేసుకు తాగటం చేస్తే మంచిది. ఒక కప్పు పెరుగులో ఒక స్పూన్ వేసుకు తిన్నా సరే. ఇంకొన్ని ముక్కల్ని ఏం చేశానంటే కారపొడి చేయాలన్న ఐడియా వచ్చింది. దానికి మనకు మిగతా కారపొడులకి ఎట్లా అన్ని రకాలు ధనియాలు, జీలకర్ర, మెంతులు, చింతపండు, మిరపకాయలు అన్నీ ఎట్లాగో అట్లా తీసుకొని వీటిని ఒకటొకటే అన్నీ వేయించాను కొద్దిగా నూనె వేసి. ఇక ఆఖరిన ఈ ముక్కలు కూడా వేసేసి కొద్దిగా రంగు మారేదాకా, అంటే దాంట్లో పచ్చివాసన పోయిందాకా వేయించి, ఇక ఉప్పు ఈ తా వేయించిన దినుసులన్నీ కూడా వేసేసి వాటితో పాటు చింతపండు, ఈ ముక్కలు, ఈ వేయించి పెట్టుకున్న ఈ ముక్కలు, కరివేపాకు అన్నీ మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసాను. ఇది చేసేటప్పుడే మెన్ వెల్లుల్లిపాయ కూడా వేసేసాను. ఇంకా చక్కగా మంచి కలర్లో ఈ కారపొడి తయారయ్యి కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంది. మనకి మిగతా కారపొడుల కంటే కూడా ఇది డిఫరెంట్గా ఉంది. అంటే దేని రుచి దానిదేలే, కానీ ఇది శుభ్రంగా ఆరిపోయిన తర్వాత, అంటే మిక్సీలో పట్టడానికి కొద్దిగా వేడి వస్తుంది కాబట్టి ఆరిన తర్వాత ఇట్లా కవర్లలో ప్యాక్ చేసి ఉంచుతా. కవర్లలోనే ఎందుకు అంటే గబాలను మా పిల్లలు వచ్చినా కానీ తీసిస్తే పట్టుకెళ్ళడానికి వీలుగా ఉంటుందని ఇంక ఇట్లా కవర్లో ప్యాక్ చేసి ఉంచి కొంచెం టేస్ట్ చూశాను ఎలా ఉంటుందా అని. అద్భుతంగా ఉంది. దీనివలన తిన్న తర్వాత మనకి ఫ్రీ మోషన్ అవటం కానీ, గ్యాస్ లేకుండా పోవటం కానీ, చాలా తేడా తెలిసింది నాకు. అందుకని ఇది వీడియో చేసి పెడుతున్నాను. ఎవరైనా సరే చేసుకోవటం సులభమే. అసలు మనకు ఆరోగ్యానికి మంచిది కనుక సులభమా రుచి అనే దానికంటే కూడా ఈ ములక్కాయ కారపొడి చేసుకొని ఉంచుకుంటే ఒట్టిగా వైట్ పౌడర్గా చేసి పెట్టుకున్న దానికంటే కూడా దీన్ని ఇంటిల్లి పాది తింటాం. అందుకని అందరూ కూడా చేసుకొని తినాలని, దీని ఆరోగ్యాన్ని అందరూ పొందాలని నేను ఈ కారపొడి చేసి చూపిస్తున్నాను. అన్ని కారపొడిలాగే ఇది కూడా చాలా రుచిగా ఉంది.